ఉద్యోగుల సంక్షేమం విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని, ఎన్ని విమర్శలు ఆరోపణలు వచ్చినా లెక్క చేయనని ttd ధర్మకర్తల మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఉద్ఘాటించారు. tirumala tirupati దేవస్థానం ఉద్యోగులకు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం గురువారం ఉదయం tirupati మహతీ కళాక్షేత్రంలో వేడుకగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా T T D chairman Bhumana Karunakar Reddy, E O Dharmareddy, జేఈఓలు సదాభార్గవి, వీరబ్రహ్మం హాజరై ఉద్యోగులకు ఇంటి పట్టాలను పంపిణీ చేశారు.
రాజకీయాలు, నేను ఖచ్చితంగా రాజకీయుణ్ణి, రాజకీయాల వలనే నేను tirumala tirupati దేవస్థాన అధ్యక్షుణ్ణి కాగలిగిన, నేను శాసనసభ్యుణ్ణి కాగలిగిన. రాజకీయాలలో చేరింది శ్రామిక సంరక్షణ కోసమని, పేద ప్రజల యొక్క బాగుని చూడటం కోసమని ప్రతినిధిగా రాజకీయాలలోకి వచ్చినాం. వచ్చిన తొలినాళ్లలోనే రెండు సంవత్సరాలు లాఠీ దెబ్బలు తిని మరి జైళ్లల్లో మగ్గి బయటికి వచ్చిన తర్వాత కూడా ఆ ప్రజాక్షేత్రాన్ని వదలకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల కోసమనే పరితపిస్తున్నామే తప్ప మా స్వార్థ ప్రయోజనాల కోసమని కాదని ఇంత గొప్ప మనస్సుతో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎవరు చెప్తారు? ఒకే ఒక్క మాట నేను ఆయనతో మాట్లాడింది ఒక అరగంట పాటు, ఖచ్చితంగా సార్ ttd ఉద్యోగస్తులకు ఇళ్ళు కేటాయించి తీరాలా అని అంటే ఎంత అద్భుతమైనటువంటి రీతిలో ఆయన రెస్పాండ్ అయ్యారు అంటే, ఇంతకుముందే వక్త చెప్పినారు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, చూస్తాం చేస్తామని చెప్పిన వాళ్లే తప్ప చేసి నిరూపించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే అన్న విషయం మీ మదిలో ఉంచుకోమనటం మాత్రం ఖచ్చితంగా చెప్పక తప్పని పరిస్థితి.
మీరు దర్శనం చేసుకుని ఫ్యామిలీస్తో మీరు రెఫరల్స్ ఇచ్చి మీ బంధువులకు, అన్న అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు మీ అందరూ కూడా దర్శన భాగ్యాన్ని కలిగించమని చెప్పి నేను కోరుకుంటూ, మరొక్కసారి tirumala tirupati దేవస్థానం పాలక మండలి కార్య నిర్వాహక వర్గం అంతా కూడా ఎంప్లాయీస్ భక్తుల సేవతో పాటు ఎంప్లాయీస్ వెల్ఫేర్ కూడా టాప్ ప్రయారిటీలో చేస్తుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, దాదాపు ఈ కొత్త పార్లమెంట్ పాలక మండలి వచ్చిన తర్వాత ఎనిమిది వందల అప్పీల్స్ డిస్పోజ్ చేశాం. ఎంప్లాయీస్ ఎన్నో అప్పీల్స్ పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా డిస్పోజ్ చేసి ఇప్పుడు ఇంకా అప్పీల్స్ నిల్ అయిపోయాయి, అప్పీల్స్ లేవు అసలు.